Private unaided school association Eluru జిల్లా కార్యవర్గం ఎన్నిక కార్యక్రమం చింతలపూడిలో ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో అపుస్మా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా అపుస్మా అధ్యక్షులుగా చింతలపూడి హయగ్రీవ విద్యా సంస్థలకు చెందిన డైరెక్టర్ ఎం శివకుమార్ శర్మను, జనరల్ సెక్రటరీగా new generation high school director NRKA Prasad, ట్రెజరర్గా జంగారెడ్డిగూడెంకు చెందిన కె రామకృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అపుస్మా నూతన కార్యవర్గానికి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు అభివృద్ధి కృషి చేస్తున్న యాజమాన్యాలను ఆయన అభినందించారు. ప్రైవేట్ పాఠశాలలలో ఉన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. విద్యతో పాటు విద్యార్థులను క్రీడా రంగంలోనూ అభివృద్ధి చేయాలని ఆయన సూచించారు. రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ శ్రీ ఎంబీఎస్ శర్మ మాట్లాడుతూ ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రైవేట్ విద్యా సంస్థలకు పోటీ కాదని, ప్రభుత్వంతో పూర్వకంగా విద్యాభివృద్ధికి తోడ్పడుతున్నామని తెలిపారు. అనంతరం ఏలూరు జిల్లా నుంచి విచ్చేసిన పలువురు కరస్పాండెంట్లు నూతనంగా ఎన్నికైన అపుస్మా నాయకులైన ఎం శివకుమార్ శర్మను, general secretary NRKA Prasad, treasurer K రామకృష్ణలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో general secretary K Tulasi Vishnuprasad, additional secretary M B S Sharma, zone two regional president Janga Balaji, state vice president Margani Nagasrikanth మరియు ఏలూరు, దెందులూరు, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, పోలవరం, కైకలూరు, నూజివీడు నియోజకవర్గాల అధ్యక్ష కార్యదర్శులు, అన్ని నియోజకవర్గాల స్కూల్ కరెస్పాండెంట్స్ రెండు వందల మందికి పైగా హాజరయ్యారు.
సార్ ఇలా కెమెరా సైడ్.
మీ పేరు డెసిగ్నేషన్ చెప్పండి. APUSMA Andhra Pradesh private unaided schools management association Eluru జిల్లా కార్యవర్గ సభ్యులుగా ఎన్నిక కాబడి ఉన్నాము. ఈ సందర్భంగా నిస్వార్థంగా అపుస్మా కోసం అహర్నిశలు కృషి చేస్తానని, నడుచుకుంటానని, అపుస్మా ప్రతిష్టను మరింత ఇనుమడింప చేస్తానని చింతలపూడిలో అపుస్మా ఏలూరు జిల్లా.
మరి ఈనాటి మన ప్రత్యేక సమావేశానికి ఏలూరు జిల్లాకి మరి రేపు గుంటూరు, కృష్ణా జిల్లా.
మేడం ఇటు సైడ్ రండి.
మేడం మేడం ఎలక్షన్ కన్వీనర్ గారు ఈరోజు సుబ్బరాజు గారు రాలేదు. రామకృష్ణ గారు వీళ్ళు పాల్గొనాలి. బాలాజీ గారి సత్కారం జరుగుతుంది.
సెక్రటరీ గారు అయినటువంటి తులసి విష్ణుప్రసాద్ గారికి మన చింతలపూడి జోన్ తరపున అట్లాగే.
Private schools and unaided schools వారి యొక్క మీట్ ఇక్కడ జరుగుతూ ఉంది. Education opens the door to a world of possibilities. మరి మీరు టీచర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ ఒక కంపాస్ లాగా, ఒక నావిగేషన్ లాగా మరి స్టూడెంట్స్ వారి యొక్క ఫ్యూచర్ విషయంలో మీరు every hour, every day, every month, every week, every year మీరు పడుతున్న ఆ కృషికి నేను హార్ట్ఫుల్గా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. So you all deserve a big round of applause. మరి ఇలాంటి మంచి ఒక మీట్కి ఫస్ట్ టైం ఎలక్టెడ్ ఎమ్మెల్యేగా నన్ను ఇన్వైట్ చేసిన స్టేజ్ మీద ఉన్న గెస్ట్కి, అలాగే స్టేజ్ ముందున్న అపుస్మా టీచర్స్కి, మేనేజ్మెంట్కి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనుకుంటాను అప్రాక్సిమేట్లీ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారు. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ ఎంత ఎక్స్పెన్సివ్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. బట్ మీరు సస్టైన్ అవుతూ, మీరు ఇబ్బందులు పడుతూ అఫోర్డబుల్ ఎడ్యుకేషన్ని మరి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్కి ఇస్తున్నారు. ఆ విషయంలో నేను మిమ్మల్ని అందరూ కూడా ట్రూలీ అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే ఎడ్యుకేషన్తో పాటు స్టూడెంట్స్కి ఈ స్పోర్ట్స్, ఫిజికల్ ఫిట్నెస్ మీద కూడా మీరు ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి వాళ్ళకి ఫ్యూచర్లో మరి స్పోర్ట్స్ డెఫినెట్గా ఒక టీం వర్క్ని, స్పిరిట్ని, ఫిజికల్ ఫిట్నెస్ని డెవలప్ చేస్తుంది కాబట్టి ఆ విషయంలో కూడా మీరు స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయండి. దాంతోపాటు మరి చదువు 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 అనే దాంతో కాకుండా వాళ్ళకి కొంత ఫ్రీడమ్ ఇచ్చి more of interactive sessions, practical sessions, అలాగే స్పోర్ట్స్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా మీరు కొంచెం ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి వాళ్ళకి ఆ సపోర్ట్ ఇస్తారని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలా ఉందో నాకు తెలుసు. మరి ఈసారి మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు టెన్త్లోకి సిబిఎస్ఈ తీసుకొచ్చారు. దానికి కూడా మరి టీచర్స్ గేర్ అప్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు it's time to shift the gears. ఇప్పటిదాకా సెకండ్ గేర్ నుండి లోకేష్ గారు కూడా నేను పర్సనల్గా కలిసినప్పుడు మీ యొక్క రిక్వెస్ట్ కానీ డిమాండ్స్ కానీ నేను వారికి ఎక్స్ప్రెస్ చేస్తాను. But at the end of the day I want you to be happy, successful. అలాగే మరి స్టూడెంట్స్కి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వారిని ఒక బ్రైట్ you know ఒక మంచి ఫ్యూచర్ వాళ్ళకి ఇచ్చే విధంగా మీరు అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఇంకా మారుతున్న కాలం బట్టి, టెక్నాలజీ బట్టి మీరు కూడా అప్గ్రేడ్ అయ్యి అడాప్ట్ చేసుకుని స్టూడెంట్స్ ఎవాల్వ్ చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకా ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ చూస్తే అలా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు కాబట్టి అటు టీచర్స్ సపోర్ట్ ఉండాలి, ఇటు స్కూల్ మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండాలి. కాబట్టి మార్పుని మీరు పాజిటివ్గా తీసుకోండి. టీచర్స్కి సారీ పేరెంట్స్కి ఇదే నా మెసేజ్. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చారు. సండే రోజు మీ ఫ్యామిలీ టైం.
అపుస్మాలో సుమారు నాలుగు టెన్యూర్స్ శ్రీకాంత్ గారు, ఎంఎన్ శ్రీకాంత్ గారి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, ఆయన ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో నేను జనరల్ సెక్రటరీగా చేస్తున్నాను. జనరల్ సెక్రటరీగా చేస్తూనే కల్చరల్, స్పోర్ట్స్ ఇలా అన్ని యాక్టివిటీస్లో కూడా నాకు నాకంటూ ఉన్న శక్తి సామర్థ్యాలను బట్టి నేను అపుస్మాకు సహకారం ఇచ్చిన విషయం గుర్తించి ఈరోజు మన గౌరవ రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శిగా చేస్తున్న శ్రీ ఎంఏ శర్మ గారు, శ్రీ శ్రీ విద్యా సంస్థల అధినేత శర్మ గారి ఆధ్వర్యంలో ఎంఎన్ శ్రీకాంత్ గారు బలపరుస్తూ అపుస్మా జోన్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా జిల్లా సెక్రటరీకి మమ్మల్ని నన్ను పంపించినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు నేను ఈ జిల్లా సెక్రటరీ పదవికి రావడానికి కొంతమంది త్యాగం కూడా ఉంది. ఇందులో శ్రీమతి విజయలక్ష్మి గారు, కడియాల విజయలక్ష్మి గారు, అలాగే మనకున్న మనకున్న ఎప్పుడు ప్రెసిడెంట్ చేస్తున్న రవిశంకర్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను ఈ పదవిలోకి వచ్చాను. నేను మ్యాక్సిమం ఎక్కువ శాతం స్కూల్ కంటే ఎక్కువ శాతం నేను అపుస్మాకి టైం కేటాయిస్తాను. ఇది ఎప్పటి నుంచో ఉండేది అది. అంటే అలాగే నేను స్కూల్ని ఎలక్షన్ చేయలేదు. స్కూల్ నేను ముప్పై రెండు మంది టీచర్స్తో అలాగే పేరెంట్స్తో మమేకం అవుతూనే నేను క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. గత టెన్యూర్లో ఏలూరు జోన్ సెక్రటరీగా ఉంటూ సుమారు అరవై రెండు మంది టీచర్స్ని టీచర్స్ డే రోజు మేము సన్మానించడానికి మా జోన్ సభ్యుల యొక్క సహకారంతో పిఎస్పీలుగా కొండపల్లి చంద్రశేఖర్ గారు, అలాగే సాయి వినోద్ గారు, ఆ ట్రెజరర్ గారు ఆధ్వర్యంలో మేము ముగ్గురు కలిపి కృషి చేసి రెండు సార్లు టీచర్స్ ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఘనంగా స్పోర్ట్స్ మీట్ చేయడం జరిగింది. సో నేను నా సేవల్ని ఎప్పుడు కూడా పెద్దల సమక్షంలో నేను ప్రామిస్ చేస్తున్నాను, వాగ్దానం చేస్తున్నాను. మన జిల్లాని, ఏలూరు జిల్లాని ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున, నా అపుస్మా తరఫున ఖచ్చితంగా నేను నా వంతు కృషి చేసి ముందుకు తీసుకెళ్తాను. అలాగే.
మరో పాఠశాలకు, ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళిపోతారు. కాబట్టి అది కంటిన్యూస్ గా ఉండే ఒక నిరంతర పోరాటం. ఈ పోరాటంలో ఇప్పటి వరకు స- సఫలీకృతం అవుతూనే ఉన్నాం. కోవిడ్ లాంటి పెను పెను ఉపద్రవాన్ని ఎదుర్కొన్నాం, దానిలోంచి కూడా బయటకు వచ్చాం. కోవిడ్ సమయంలో ముప్పై తొమ్మిది శాతానికి వెళ్ళిపోయిన ప్రైవేట్ పాఠశాలల సంఖ్య, విద్యార్థుల సంఖ్య ఈ రోజు మళ్ళీ తిరిగి నలభై ఐదు శాతం రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇది మరింతగా పెరుగుతుంది.
ఈరోజు చింతలపూడి పట్టణంలో జరుగుతున్నటువంటి జిల్లా జనరల్ బాడీ సమావేశం ఎం హోటల్ నందు మా చింతలపూడి నియోజకవర్గ సభ్యులందరూ కూడా గట్టిగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సొంగ రోషన్ కుమార్ గారు మొట్టమొదటిగా మాకు ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రతి రెండున్నర సంవత్సరాలకు మా దగ్గర ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి అపుస్మాలో. ఈ అపుస్మా అనేది పెద్ద సంఘం. ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఈ నియోజకవర్గ ఎన్నికలు, జిల్లా వారి ఎన్నికలు, స్టేట్ వారి ఎన్నికలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. అదే భాగంలో ఈ ఈసారి ఏలూరు జిల్లా ఎన్నికలు ఇక్కడ చింతలపూడిలో నిర్వహించడం జరిగింది. ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడానికి ముఖ్య సూచనలు చేసినటువంటి నా జోన్ సభ్యులకు, అలాగే రాష్ట్ర నాయకులైనటువంటి శర్మ గారికి, బుల్లబ్బాయి గారికి, మిగతా సభ్యులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Sri Sri Sharma, Andhra Pradesh Private Unaided Schools Management Association APUSMA State Additional General Secretary, Eluru Sri Sri Vidya. ఈరోజు మరి చింతలపూడిలో ఏలూరు జిల్లా జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రభుత్వ విద్యా సంస్థలకి పూరకంగా ప్రైవేట్ విద్యా సంస్థలు నలభై శాతం ఆక్యుపెన్సీ ఉంది. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఏ విధంగా టీచర్స్ ఆర్గనైజేషన్, ఏ విధంగా యూటీఎఫ్, ఏపీటీఎఫ్ ఎలా ఉన్నాయో ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా రిజర్వేషన్స్లో ఈ అపుస్మా అనేటువంటి పెద్ద ఆర్గనైజేషన్ ఉంది. దాదాపుగా రాష్ట్రంలో ఏడు ఎనిమిది వేల మంది పాఠశాల సభ్యత్వం కలిగినటువంటి అపుస్మా ఎమ్మెల్యే ఎన్నికల్లో నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా గత రెండు నెలలుగా ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో పెద్దలు మేము రాష్ట్ర పెద్దలు ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడ కార్యవర్గాలు రూపొందించుకుంటున్నాం. తదనుగుణంగా భాగంగానే ఈరోజు చింతలపూడిలో ఈ ఎం హోటల్లో జిల్లా జనరల్ బాడీ సమావేశం జరిగింది. అందులో నూతన కార్యవర్గ సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. శివకుమార్ గారిని అధ్యక్షులుగాను, ఎన్ఆర్కే ప్రసాద్ గారిని జనరల్ సెక్రటరీగాను, అట్లాగే రామకృష్ణ గారిని ట్రెజరర్ గాను, మిగిలిన ముఖ్యుల్ని కార్యవర్గ సభ్యులుగాను నిర్వాచించడం జరిగింది. మేము చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి మా ప్రైవేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి సర్వీస్ యాక్టివిటీస్, అలాగే గత ప్రభుత్వంలో ప్రైవేట్ విద్యా సంస్థల్ని నిర్వీర్యం చేయడానికి అనేకమైనటువంటి ఇబ్బందులు గురి చేశారు మిమ్మల్ని. అంటే ప్రభుత్వ విద్యా సంస్థలు వ్యతిరేకం ఎప్పుడూ కాదు.
నా పేరు మార్గాని నాగశ్రీకాంత్. నేను అపుస్మా స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మా నాయకులందరూ కూడా మీ యొక్క మా యొక్క సమస్యలన్నీ కూడా మీకు అందరికీ వివరించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పదలిచేది ఏంటంటే, అపుస్మా లాంటి పెద్ద సంఘంలో ఏలూరు జోన్, ఏలూరు ముఖ్యంగా చాలా ప్రముఖమైన పాత్ర పోషించేటువంటి మొదటి నుంచి కూడా ఎప్పుడు ఇది పోరాటాలకైనా సరే దేనికైనా సరే ముందుగా నిలబడేది ఏలూరు జోన్ అని తెలియజేస్తున్నాను. ఆ ఏలూరు జోన్కి నేను పద్దెనిమిది సంవత్సరాలు అధ్యక్షుడిగా వ్యవహరించాను. నాతో పాటు శ్రీ ఎన్ఆర్కే ప్రసాద్ గారు, న్యూ జనరేషన్ స్కూల్ ప్రసాద్ గారు మరి కార్యవర్గ సభ్యుడిగా అలాగే సెక్రటరీగా ఎంతో అనుభవం సంపాదించున్నారు. గత టెన్యూర్లో సెక్రటరీగా కూడా పనిచేస్తున్నారు. వారు ఈ రోజున జిల్లా కార్యదర్శిగా ఎన్నిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ అసోసియేషన్ ఏపీటీసీఏగా ముందు ప్రారంభమైంది ఏలూరులోనే. అది కాలానుగుణంగా కాల కాలానుగుణంగా అన్ని జిల్లా స్టేట్ మొత్తం కలుపుకోవడం కోసం అపుస్మాగా నామకరణం చెంది ఈ రోజున అతిపెద్ద అసోసియేషన్గా వర్ధిల్లుతుంది. ఆ అసోసియేషన్ ఏలూరులో పుట్టి ఇంత పెద్ద అసోసియేషన్ కావడం నిజంగా సంతోషకరంగా ఉంది. మా సమస్యలపై మేము నిరంతరం పోరాడతాం. ప్రభుత్వ పూర్వకంగా మేము ప్రైవేటు విద్యా సంస్థల ద్వారా విద్యాభివృద్ధి తోడ్పడతాం.